Hello friends, welcome to Devi Sri collections. ఈరోజు నైటీస్ కలెక్షన్ వచ్చేసిందండి. కొత్త బేల్ వచ్చింది. వన్ బై వన్ చూద్దాం రండి. అన్ని మోడల్స్ వచ్చేసాయి. 120 నుంచి మన దగ్గర ఆ కాస్ట్ నుంచి మొదలవుతాయండి. వీటిల్లో XL size, double XL సైజులో వచ్చేసాయండి. ఇలా lace nighties, Kalyani neck nighties, different స్టైల్లో కాలర్ నెక్ నైటీస్ ఇవన్నీ వచ్చేసాయి. నెక్స్ట్ ఈ కలర్స్ చూద్దాము. ఈ కలర్ మెరూన్ కలరు, ఈ కలరు బ్లాక్ కలరు, గ్రే కాంబినేషన్లో వచ్చింది. ఇది బ్లూ కలరు, ఇది బ్లాక్ కలరు, ఇది కూడా బ్లాక్, ప్యూర్ బ్లాక్. ఇది బ్లూ కలరు, ఇది మెరూన్ కలరు, ఇది గ్రే కలరు, ఇది ఎల్లో ఇష్, ఇది మెరూన్ కలర్, ఇది నావీ బ్లూ కలరు, ఇది మంచి ఎల్లో కలరు, ఇది గ్రీన్ కలరు, ఇది గంధపొడి ఎల్లో కలరు, ఇది మెరూన్ కలరు, ఇది రెడ్ కలరు, ఇది బ్లాక్ కలరు, ఇది మెరూన్ రెడ్. ఇవి లేస్ ఐటమ్స్ అండి. ఈ నైటీస్ XL, double XL సైజులో ఉన్నాయి. ఇది బ్రిక్స్ కలరు, ఇది మెరూను రెడ్ కాంబినేషన్, ఇది గ్రీన్ కలరు. ఇంకా కలర్స్ ఉన్నాయి వీటిల్లో. ఇది కూడా గ్రీను, ఇది రాయల్ బ్లూ కలరు, ఇది బ్లాక్ కలరు, ఇది రెడ్ కలరు, మిర్చి రెడ్, ఇది నావీ బ్లూ కలరు, ఇది పింక్ కలరు, ఇది ఎల్లో కలరు, ఇది యాష్ కాంబినేషన్లో వచ్చింది. ఇది రెడ్ కలర్ అండి. ఇంకా వీటిల్లో కలర్స్ ఉన్నాయండి. ఇది గ్రీన్ కాంబినేషను, ఇది బచ్చల పండు కలరు, ఇది గ్రీన్ కాంబినేషను, ఇది పింక్ కలరు, లైట్ పింక్, ఇది బొట్టు కలరు, ఇది గ్రీను, గ్రాస్ గ్రీను, ఇది మెరూను, ఇది కాఫీ పొడి కలరు, ఇది ఎల్లో కలరు. వీటిలో ఏదైనా కావాలిస్తే వాట్సాప్కి కాంటాక్ట్ అవ్వగలరు, స్క్రీన్ షాట్ పెట్టుకోగలరు. ఇది బ్లాక్, ఇది బ్రిక్స్ కలరు, ఇది కాఫీ పొడి కలరు, ఇది లైట్ సపోటా కలరు, ఇది బ్లూ కాంబినేషను. ఈ నైటీస్ కొంచెం పెద్ద సైజు. ఇది ఎల్లో ఇష్యూ, ఇది గ్రీన్ కలరు, ఇది లైట్ కలర్ కాంబినేషను, ఇది రెడ్. డిజైన్స్ మారుతాయండి. నైటీస్ అన్నీ చాలా బాగున్నాయి. ఇది ఎమరాల్డ్ గ్రీను, ఇది రెడ్ కలరు. ఇంకా చాలా ఉన్నాయి. ఇలా ఫుల్ స్టాక్ వచ్చేసిందండి. Thank you for watching my videos.